అందరికీ నమస్కారం అండి. నిన్న నర్సీపట్నంలో మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ గారు అన్నదాత పోరు అంటూ ఒక నిరసన కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమం అట్రప్లాప్ అయింది అనుకోండి. మాజీ ఎమ్మెల్యే గణేష్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను నేను. అన్నదాత గురించి, రైతుల గురించి నీకు మాట్లాడే హక్కు ఉందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నువ్వు తాండవ నది రైతులకు జీవనాధారం అనే విషయం నీకు తెలుసా తెలీదా? అలాంటి తాండవ నదికి లీకేజ్ అవుతుంటే కనీసం ఒక్క లక్ష రూపాయలు కూడా పెట్టి ఆ లీకేజ్ని అరికట్టలేని నువ్వు రైతుల కోసం మాట్లాడడం రైతులందరూ సిగ్గుపడుతున్నారు. ఈరోజు మండలంలో చూసుకున్న ప్రతి రైతు భరోసా కేంద్రంలోనూ, ప్రతి సచివాలయంలోనూ, ప్రతి పిఏసిఎస్లోనూ, అలాగే ప్రైవేటు షాపుల్లోనూ విపరీతంగా రైతులకు ఈ రోజుకి అవసరానికి మించి ఎరువులు నిల్వలు ఉన్నాయి. ఇది మన శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారి చొరవతో రైతులందరికీ అందుబాటులో ఉండేలా ఈ ఈ అన్ని కార్యాలయాల్లో అన్ని ప్రైవేట్ వ్యాపారస్తులకని అందుబాటులో తెచ్చి ఎలాంటి కొరత లేకుండా చేస్తున్నారు. అవసరానికి మించి ఎరువులు అందుబాటులో ఉన్న విషయం కూడా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఏ రైతు నీకు ఎరువులు దొరకలేదని ఫిర్యాదు చేశారు? ఏ రైతన్నా ఫిర్యాదు చేసుంటే ఛాలెంజ్ చేస్తున్నాను నీకు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అని రైతులకు పెట్టుబడి టైంలో రైతుల అకౌంట్లో డబ్బులు వేసిన సంగతి నువ్వు మర్చిపోకూడదు. రైతుల గురించి మాట్లాడుతున్నావు అంటే ఎలువు ఎరువుల నీకు రైతు ఏ రైతైనా ఎరువులు కొరత ఉందని నీకు ఫిర్యాదు చేసినట్టయితే మా స్పీకర్ గారి దృష్టికి తీసుకురండి.
మేము ఎరువుల కొరత లేకుండా మా స్పీకర్ గారికి మీరు తీసుకొచ్చినట్టయితే మేము విన్నవించుకుంటాము. మా స్పీకర్ గారు వెంటనే సానుకూలంగా స్పందించి తగినన్ని ఎరువులు తగినన్ని రైతులకి అందుబాటులో ఉండేలాగా మా స్పీకర్ గారు చేస్తారు.